Hello friends, welcome back to Jhashn Vibes. ఈ వీడియోలో చెక్కల్ని కరకరలాడుతూ గుల్లగా చిన్నపిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు ఈజీగా తినగలిగేలా చెక్కల్ని ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం. ఈ చెక్కల్ని నెల రోజుల వరకు మనం స్టోర్ చేసి కూడా పెట్టుకోవచ్చు. ముందుగా దీనికోసం ఒక కేజీ వరకు పొడి బియ్య పిండిని తీసుకున్నాను. అలాగే ఒక పావు కప్పు వరకు పెసరపప్పు, అలాగే ఒక పావు కప్పు వరకు పచ్చిశనగపప్పుని నానబెట్టి పెట్టుకున్నాను. అలాగే కావాల్సినన్ని సగ్గుబియ్యం, కొంచెం నువ్వుల్ని కూడా తీసుకొని పెట్టుకున్నాను. చెక్కల్లో కారాన్ని యాడ్ చేసే బదులుగా పచ్చికారాన్ని యాడ్ చేస్తున్నాను. అంటే ఒక ఏడెనిమిది వరకు పచ్చిమిరపకాయలని, అల్లం ముక్కని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అల్లాన్ని యాడ్ చేసుకున్నాను. అలాగే అందులో ఉప్పు వేసి మిక్సీ జార్ పట్టుకొని మెత్తటి పేస్ట్ని చేసి పక్కన పెట్టుకున్నాను. గుల్లగా రావడం కోసం కొంచెం వెన్నపూసని తీసుకున్నాను. ఇప్పుడు ఈ కేజీ బియ్య పిండిలో ముందుగా నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు, పెసరపప్పు, సగ్గుబియ్యంతో పాటుగా కొంచెం వెన్నపూస వెన్నపూస వేయటం వల్ల chekkalu అనేవి గుల్లగా చాలా క్రిస్పీగా వస్తాయి. కావాలనుకున్న వాళ్ళు వెన్నపూస లేకపోతే కొంచెం వేడి చేసిన నూనెనైనా యాడ్ చేసుకోవచ్చు. అలాగే పచ్చికారం, అల్లం, పచ్చిమిర్చి పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న వాటిని అన్నిటినీ కూడా పిండిలో బాగా మిక్స్ అయ్యే విధంగా చేతులతో biyapindini ఒత్తుతూ కలుపుకోవాలి. అలాగే ఇష్టమైన వాళ్ళు నువ్వుల్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా కరివేపాకు, ఇంకా ఇష్టమైతే ఇందులో వేరుశనగ గుళ్ళను కూడా చిన్న చిన్న పలుకులుగా చేసుకొని యాడ్ చేసుకుంటే ఇంకా చాలా బాగా వస్తాయి. అలాగే పిండిని కలపడానికి సరిపడినన్ని నీళ్లను పోసుకుంటూ పిండి మొత్తం కలిసే విధంగా కొంచెం కొంచెంగా కలుపుకుంటూ మొత్తం పిండిని కలుపుకోవాలి. పిండిలో నీళ్లు సరిపోయినాయి లేనిది తెలియాలంటే ఇలా చేతితో ఉండ కడితే మనకు ముద్దయిపోతుంది. ఇలా వచ్చిందంటే మనం ఇంతకన్నా వాటర్ని యాడ్ చేయాల్సిన పని లేదు. ఇలా చేసుకున్న వాటిని చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక పూరీ ప్రెస్ని తీసుకొని దాని మీద ఒక ప్లాస్టిక్ కవర్లను కానీ లేదంటే ఆయిల్ కవర్స్ ఉంటే వాటినైనా షేప్ చేసుకొని కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు చెక్కల కోసం కలిపెట్టుకున్న పిండి నుంచి చిన్న చిన్న ఉండల్ని చేసుకొని రౌండ్ బాల్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఈ చెక్కల్ని చేసుకున్నాక మనం పరుచుకోవడానికి ఒక కాటన్ క్లాత్ కానీ ఏదైనా ఒక క్లాత్ని పరుచుకొని పెట్టుకోవాలి. ఈలోగా చెక్కల్ని ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ని వేడి చేసుకోవడానికి పెట్టుకోవాలి. ఇలా తయారు చేసుకున్న ఒక్కొక్క బాల్స్ని కూడా పూరీ ప్రెస్లో పెట్టుకొని మనం ఒకే సైజులో వచ్చే విధంగా సన్నగా లేకుండా అలాగని లావుగా లేకుండా ఉండే విధంగా చెక్కల్ని ఒత్తుకోవాలి. చూస చూసారు కదా, పూరీ ప్రెస్ సహాయంతో చెక్కల్ని వీడియోలో చూపించిన విధంగా చక్కగా ఒత్తుకోవాలి. మధ్య మధ్యలో అప్పుడప్పుడు ప్లాస్టిక్ కవర్కి ఆయిల్ రాయడం వల్ల chekkalu అనేవి ఈజీగా తీయడానికి వచ్చేస్తాయి. ఈ బాల్స్ చేసే పనిని మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే వాళ్ళకి అప్పగించండి, చాలా చక్కగా చేసి పెడతారు.
ఇలా చెక్కలన్నీ చేసుకున్నాక ఆయిల్ హీట్ ఎక్కింది లేనిది చూసుకొని చేసుకున్న చెక్కల్ని వన్ బై వన్గా మనం ఆయిల్లో వదులుకోవాలి. ఇలా ఆయిల్లో వదులుకున్న తర్వాత రెండు వైపులా కూడా చక్కగా ఎర్రగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీరు కావాలనుకుంటే కారాన్ని యాడ్ చేసుకొనైనా చేసుకోవచ్చు, లేదంటే వెరైటీగా తినాలి అనుకుంటే కొంచెం ఈ పచ్చికారాన్ని యాడ్ చేసుకుంటే chekkalu చాలా బాగుంటాయి ఇవి కూడా. ఇలా ఫ్రై చేసుకున్న చెక్కల్లో పైన అప్పుడప్పుడు బబుల్స్ వస్తూ ఉంటాయి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి యారో మార్క్తో. ఈ రకంగా చెక్కల మీద బబుల్స్ వస్తూ ఉంటాయి. ఈ బబుల్స్ వస్తే మాత్రం ఆయిల్ పీల్చేసి అక్కడే ఆయిల్ స్టోర్ అయి ఉంటుంది. ఇలా రాకుండా ఉండాలంటే మాత్రం నేను చెప్పే టిప్ ఏంటంటే ఒక ఫోర్క్ తీసుకొని చేసుకున్న చెక్కల మీద అక్కడక్కడ ఫోర్క్తో పోక్ చేయాలి. ఇలా చేయడం వల్ల మనకి చెక్కల మీద ఎక్కడా కూడా అలా ఎయిర్ బబుల్స్ రాకుండా ఉంటాయి. నీట్గా chekkalu కూడా ఫ్రై అవుతాయి. chekkalu అనేవి క్రిస్పీగా ఉండటంతో పాటు ఆయిల్ తక్కువ పీల్చి ఉంటాయి. మీరు కావాలంటే చెక్కల్లో కారాన్ని అయినా కలుపుకోవచ్చు. కారం కలపడం వల్ల ఎర్రగా వస్తాయి. ఈ chekkalu అయితే మంచి గోల్డెన్ కలర్లో చాలా నీట్గా ఉంటాయి. అలాగే టేస్ట్లో కూడా ఒక డిఫరెంట్ ఫ్లేవర్లో ఉంటాయి. మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.